ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్, చలో చలో కిలో కిలో.
మా ఊళ్ళో 5 కిలోమీటర్స్ దీన్ని మెయింటెనెన్స్ చేస్తే ఇప్పటికి మనం వేసామండి. ఒకసారి మొత్తం ఆల్ మ్యాన్వాల్స్ అన్ని ఒకసారి మెయింటెనెన్స్ ఎస్టిమేట్ వేయించి కొంచెం ఏదో నిధులతోటి ఆల్ మ్యాన్వాల్స్,
మెయింటెనెన్స్ అంటే ఎలా ఏం చేస్తారు యాక్చువల్గా?
సిల్ట్ తీయాలి సార్ అందులో ఫస్ట్.
అన్ని మ్యాన్వాల్స్ దగ్గర దగ్గర
తీసి బయటికి తోసేసి మళ్ళీ
దీని రఫ్గా ఎంత అవుతుంది మామూలుగా ఎస్టిమేషన్ జనరల్గా?
ఈవెన్ మనం ఏ గారు ఎస్టిమేట్ అయితే ఈవెన్ ఏదో కొంచెం ఎన్ఆర్జీసీ వాటిలో మనం పెట్టి చేయొచ్చు. ఎస్టిమేట్ ఎంత అంటే అంతే.
డ్రింకింగ్ వాటర్ పైప్ ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లోకి రాలేదు అది.
డ్రింకింగ్ వాటర్ అంటే వాటర్ జల్ జీవన్ మిషన్లో కదా అవ్వలేదు సార్.
మా ఊరు అవ్వలేదు, ఈస్ట్ వెస్ట్ గుండె అవ్వలేదు.
మా ఊరు ఇవ్వలేదు సార్. అంటే వాటర్ సఫిషియెంట్గా ఉంది సార్. ఓవర్ ఫ్లో అయిపోయి చెరువుకి వెళ్ళిపోతుంది కానీ జనాలకి వెళ్ళడానికి పైప్ లైన్ లేదు సార్.
నేను ఫాలోఅప్ చేస్తాను. మన ఊరికైతే రాలేదు.
రాలేదు సార్.
మండలంలో 3 ఖర్చు పెట్టి 14 పంచాయతీలు కలిగింది సార్. మాకు తప్ప అన్ని గ్రామాలకి ఆ సర్పంచ్ ఫండింగ్ ఇచ్చాడు. ఆవిడ కంప్లీట్ చేసి ఎంపీడీ గారు ఏమైనా ఇస్తే 2 లక్షలు ఏదోటి మైన్కి వస్తాను అనమాట.
ఫాలోఅప్ చేస్తాను. మీరు నన్ను అడిగింది రోడ్.
నీకు సరే శాంక్షన్ అయ్యాక అప్పుడు సరే శాంక్షన్ అవ్వాలి కదా.
నమస్తే, MTV Telugu digital media. ప్రస్తుతం ఏపీలో గత 3 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. అనేక జిల్లాల్లో వరదలతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. పంట పొలాలు మునిగిపోయి ఉన్నాయి. అన్నదాతలందరూ అలోమంటూ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పి అన్నదాతలందరూ కూడా ఆందోళనలో ఉన్నారు. ఈ రోజంతా కూడా గోపాలపురం కాన్స్టిట్యున్సీ పరిధిలోని అనేక ప్రాంతాల్లో MTV టీం పర్యటించింది. మరి ఎమ్మెల్యే గారు కూడా ఎర్రకాలువ ఏరియా కానీ మిగిలిన ప్రాంతాల్లో పర్యటించి బాధితులకి, అదేవిధంగా ఆ ప్రాంతాల్లో ఎర్రకాలువ పొంగితే ఆ గ్రామాల సమీపంలో ఉన్న గ్రామాలకి సురక్షిత ప్రాంతాలు తరలించే విషయంలో అధికారులతో ఆ తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ప్రశాంత్ గారితో కూడా మాట్లాడి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. ఇప్పుడు ప్రస్తుతం రేపు ఎల్లుండి కూడా భారీ వర్షాలు ఉన్నాయి. మరి గోపాలపురం కాన్స్టిట్యున్సీలో చాలా లోతట్టు గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల్లో ప్రజలకి ఎలాంటి పరిస్థితులు కల్పించబోతున్నారు? మరి నష్టపోయిన అంటే పంట పొలాలు, చోడవరం లాంటి గ్రామంలో కూడా పంట పొలాలు, అదేవిధంగా నాట్లు వేసిన, అదేవిధంగా అరటి తోటలు కూడా పూర్తిగా నీట మునుకున్నాయి. వాటి విషయంలో మరి ఎమ్మెల్యే గారు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అడిగి తెలుసుకుందాం. గుడ్ ఈవినింగ్ ఎమ్మెల్యే గారు.
గుడ్ ఈవినింగ్ అండి.
ప్రొద్దు నుంచి బిజీగా మీరు కూడా తిరిగినట్టున్నారు.
అవునండి.
మరి ఇప్పుడు గోపాలపురం కాన్స్టిట్యున్సీలో అన్ని కాన్స్టిట్యున్సీ కంటే మీ కాన్స్టిట్యున్సీలోనే ఎర్రకాలం ఉండడం వల్ల కూడా ఇవాళ మేము ఎర్రకాలం దగ్గరికి వెళ్ళాం, మీరు వెళ్ళారు. చాలా స్పీడ్గా ఉంది. మరి పరిసర ప్రాంతాల ప్రజలు మరి అర్ధరాత్రి పూట వచ్చి నీళ్ళు వచ్చి ఊర్లో పడుతుందని చెప్పి భయంలో ఉన్నారు. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏం చేయబోతున్నారు?
అంటే ఇక్కడ ప్రధానంగా సమస్యకి మూలాలు కూడా వెతకాలి మనము. ఈ గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం యొక్క అవగాహన రాహిత్యం, అంటే సమస్యను పట్ల కనీస అవగాహన లేకపోవడం, వ్యవసాయం అంటే ఏంటి, సాగునీరు అంటే ఏంటి అనే దాని మీద కనీస అవగాహన లేని నాయకులందరూ పరిపాలించడం వల్ల ఈ రోజున మనకి దుస్థితి. నిజానికి వర్షాకాలానికి ముందే వేసవకాలంలోనే ఈ పంట కాలంలో పూడిక తీతలు కానీ, అదేవిధంగా ఆ యొక్క కాలువ బెడ్ విడ్త్ని ఎన్లార్జ్ చేసేలాగా చూడడం, రెండోది ఆ బ్యాంక్స్ని స్ట్రెంథన్ చేయడం, ఇవన్నీ చేయకపోవడం వల్ల ఆ బ్యాంక్స్ పూర్తిగా వీక్ అయిపోవడం, గుర్రపుడెక్క పూర్తిగా కప్పేసి ఉండడం వల్ల వాటర్ ఫ్లో పెరగడం వల్ల ఆ పెరిగిన వాటర్ పొలాల మీద పడిపోవడం, అక్కడి నుంచి పొలాల్లోంచి ఊర్లు మునిగిపోవడం. ఈ రోజున పరిస్థితి చూస్తే నిజానికి వర్షపు నీరు ఎంత విస్తారంగా వర్షాలు పడుతున్నందుకు వర్షాకాలంలో ఆనందించాలి. ఎందుకంటే ఈ వాటర్ని కనుక ప్రతి నీటి బిందువును కనుక ఒడిసి పట్టుకోగలిగితే మన చెరువులు కావచ్చు, చెక్ డ్యాములు కావచ్చు, కాలువలు కావచ్చు, ఇవన్నీ కళకళలాడుతూ భూగర్భ జలాలు కూడా పెరుగుండేవి. మనకి ఇప్పుడు ఈ పంటకే కాదు, నెక్స్ట్ పంటకు కూడా మనం నీటిని దాచుకుని ఉండేవాళ్ళు. ఈరోజు ఏం జరుగుతుందంటే నీళ్లు రావట్లేదు, చెరువులు ఓవర్ఫ్లో అయిపోతున్నాయి, కాలువ గట్టులు తెగిపోతున్నాయి, పంట కాలువలు గట్టులు తెగిపోతున్నాయి. ఈ రకంగా వాటర్ మొత్తం కూడా పొలాల్లో మునిగిపోయి రైతు కంట నీరు వచ్చింది. ఇప్పుడు ఈ రోజున గోపాలపురం నియోజకవర్గంలో వందలాది ఎకరాలు పంట నీట మునిగింది. మరోపక్క ఈ పొలాల్లోంచి వాటర్ మళ్ళీ ఊర్ల మీద పడి మాకు 16,000 మంది జనాభా ఉన్న దేవరపల్లి లాంటి పట్టణం కూడా నేను పూర్తిగా నీటిమయమైపోయింది. నిన్నంతా అక్కడ ఉండి వాటర్ని వివిధ మార్గాల ద్వారా డైవర్ట్ చేసి అక్కడ కొంతవరకు ప్రజలకు అక్కడ ఉపశమనాన్ని కలిగించగలిగాం. కానీ రైతుల కంట నీటిని మాత్రం తొడలేకపోయాం. ఎందుకంటే పంట ఇప్పటికీ కూడా పూర్తిగా నీటి మంట మునిగింది. ఈ రోజున కలెక్టర్ గారు కూడా సమస్య యొక్క తీవ్రతను గుర్తించి వారు కూడా ఫీల్డ్లో తిరుగుతున్నారు, ఆనందమే. కానీ ఈ సమస్యను ఇప్పుడు పరిష్కరించగలిగేది కాదు. ప్రస్తుతానికైతే మేము వాటర్ని డైవర్ట్ చేయడం, ఎక్కడైనా ఓవర్ఫ్లో పెరిగిన చోట గండి కొట్టి దాన్ని దారి మళ్లించడం ఒకటి, అలాగే ఎక్కడైనా కనుక నీట మునిగిన ప్రాంతాల్లో ఆహారానికి ఏర్పాట్లు చేయడం, అదేవిధంగా తగు జాగ్రత్తలు హెల్త్ డిపార్ట్మెంట్ వారిని కూడా అలర్ట్ చేశాము. మెడికల్ వింగ్స్ను కూడా ఆయా గ్రామాల్లో డిప్లాయ్ చేసి ఏదైనా కనుక ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తకుండా కాపాడుకునే ప్రయత్నం, అదేవిధంగా విద్యుత్ శాఖ వారిని కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయడం, ఇలాగా అన్ని డిపార్ట్మెంట్ వారిని కూడా మేము అప్రమత్తం చేసి ప్రమాదం జరగకుండా అదేవిధంగా ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే దాన్ని ఎదుర్కొనే విధంగా చేస్తున్నాం. ఎన్ని చేసినా ఇవి తాత్కాలిక ఉపశమనాలు మాత్రమే, కానీ భవిష్యత్తులో ఇది మాత్రం పునరావృతం కాకుండా రాబో రోజుల్లో వర్షాలు తగ్గిన తర్వాత నుంచి ఆ కెనాల్స్ యొక్క బెడ్ విడ్త్ని స్టడీ చేసుకుని దాన్ని స్ట్రెంథన్ చేయడం, బ్యాంక్ స్ట్రెంథన్ చేయడం, అదేవిధంగా పూడికలు తీయడం, అదేవిధంగా ఎక్కడైతే చెక్ డ్యామ్స్ ఉన్నాయో వాటి నిర్మాణాన్ని మళ్ళీ ఒక పునఃపరిశీలించి వాటిని ఏదైతే ఒక చెరువుకుండే ఇన్లెట్ అవుట్లెట్ రెండిట్లు కూడా అప్రోప్రియేట్ మెజర్మెంట్స్ ఉన్నాయా లేవా, అదేవిధంగా అక్రమంగా పూర్తి చేసిన డ్రైనేజీలు కూడా తొలగించడం, ఇవన్నీ కూడా ఒక యుద్ధ ప్రాతిపదికన చేస్తాం. ఖచ్చితంగా వచ్చే సంవత్సరం ఈ భూమి మీద అంటే మరీ ముఖ్యంగా ఈ gopalapuram పరిసర ప్రాంతాల్లో పడే ప్రతి నీటి బుందును కూడా ఒడిసి పట్టుకుంటాం. ఇక్కడ మాకుండే కాలువలు కానీ, చెరువులు కానీ, చెక్ డ్యాములు కానీ నిండేలాగా చేస్తాం. అది రైతుకి, అదేవిధంగా త్రాగునీటికి సాగునీటికి అవసరమయ్యే వాటర్గా ఉపయోగించేలాగా చేస్తాం. ఖచ్చితంగా భవిష్యత్తులో మాత్రం ఇది పునరావృతం కాకుండా చేస్తాం.
ఇప్పుడు ఈ నాట్లు మునిగిపోయిన రైతులకి మీరు ఎలాంటి సపోర్ట్ ఇస్తారు ప్రభుత్వం పరంగా?
అంటే ప్రభుత్వ నిబంధనల ప్రకారం, ఇప్పుడున్న నిబంధనల ప్రకారం 80% వరకు విత్తనాల సబ్సిడీ ఇవ్వగలరు.
ఎస్.
అయితే మేమేం అడుగుతున్నామంటే ఇటు ప్రజల నుంచి కూడా సహకారం తీసుకుని విత్తనాలు అవసరమైతే 100% సబ్సిడీ ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అది మేము మా అగ్రికల్చర్ ఆఫీసర్స్ వాళ్ళు ఆల్రెడీ ఎస్టిమేషన్స్ చేస్తున్నారు, రైతులతో మాట్లాడుతున్నారు.
ఎస్.
ఎక్కడెక్కడ విత్తనాలు కావాలో అవసరమైతే 100% సబ్సిడీతో విత్తనాలు అందిస్తాం.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% డిస్కౌంట్, 1+1 మరియు 1+2 ఆఫర్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవతి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మ్యాన్స్ షర్ట్, 999 రూపాయలకే 3 మ్యాన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టల్ టీ షర్ట్స్. ఇచ్చేయండి Chandana brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.
ఎర్రకాలం అనేది ఈ రోజు ఈ రోజు కాదు, కొన్ని సంవత్సరాలుగా ఈ సమస్య జటిలంగా ఉంది. 14లో ఉంది, 2009లో ఉంది. అప్పటి నుండి పాలకులు కూడా పట్టించుకోలేని పరిస్థితి. మరి ఇప్పుడు మీరు ప్రత్యేకమైన ప్రణాళిక మీరు ఏంటి, భవిష్యత్తులో ఇదే పునరావృతం కాకుండా ఉండాలని మీ భవిష్యత్తు ప్రణాళిక ఏంటి ఎర్రకాలం మీద?
అంటే నిజానికి ఇప్పుడు మీరు గమనిస్తే గతంలో కూడా ఈ సమస్య ఉన్నప్పటికీ తీవ్రత ఇంత దారుణంగా లేదు.
ఎస్
ఎందుకు అంటే అంతకుముందు ప్రభుత్వంలో 2014 నుంచి 19 వరకు ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం మీకు కూడా తెలుసు, సాగునీటి మీద కానీ, పంట కాలువల మీద కానీ, అలాగే సాగునీటికి అవసరమైన ప్రాజెక్టుల మీద కానీ ఫండ్స్ అలొకేట్ చేయడం, పుడుగు తీతలు తీయడం, బెడ్ విడ్త్లు సరిగా ఉండేలా చేయడం, బ్యాంక్స్ని స్ట్రెంథన్ చేయడం అనేది చేసింది.
ఎస్
ఎప్పుడైతే సమస్య కొంత ఉంది, దానికి ఇప్పుడు అదనం భారం ఏమైందంటే ఈ 5 ఏళ్ల పాటు పూర్తిగా ఇవన్నీ నిర్లక్ష్యానికి గురైపోయింది. దీనివల్ల ఎక్కడికక్కడ మీకు గుర్రపు డెప్ప విపరీతంగా పెరిగిపోవడం, వాటర్ ముందుకెళ్ళలేని పరిస్థితి, కాలువల్లోకి వచ్చిన వాటరు వరదపు నీరు అది ఓవర్ఫ్లో అయ్యి గట్టులు తెంపుకొని పొలాల మీద పడిపోతుంది.
ఎస్
ఇది తీవ్రత పెరిగింది, సమస్య లేదని చెప్పట్లేదు, గతంలో కూడా ఉంది.
అవును
కానీ ఈ 5 ఏళ్ల నిర్లక్ష్యపు పాలన వల్ల ఇది జటిలమైపోయింది. అయితే దీనికి ఒక దీర్ఘకాలిక ప్రణాళికలతో మేము దీన్ని ఒక యుద్ధ ప్రాతిపదికన ప్రణాళికలతో రాబోతున్నాం. ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసి అటు కొవ్వాడ కావచ్చు, ఇతర కాలువలు కావచ్చు, ఎర్ర కాలువ కావచ్చు, వీటన్నిటినీ కూడా ఏరియల్ సర్వే చేస్తాం.
అవును
ఏరియల్ సర్వే చేసి ఆ వచ్చే ఇన్ఫ్లోకి అకార్డింగ్లీ మన ఫ్లో ఉండాలి అంటే ఎక్కడ కూడా బ్యాంక్స్ అంటే గట్టు తెగకుండా ఉండాలంటే, స్ట్రెంథన్గా ఉండాలంటే ఎలా చేయాలి, ఎక్కడెక్కడ బ్రిడ్జిలు నిర్మాణం చేయాలి, ఎక్కడెక్కడ బాటిల్ నెక్స్ ఉన్నాయి వాటిని ఐడెంటిఫై చేయడం, ఎక్కడెక్కడ మనం చెక్ డ్యాములు కట్టగడతాం ఆయన చేయడం.
అవును అవును
అదేవిధంగా ప్రతి చెరువుకి దీనికి కనెక్ట్ అయిన ప్రతి చెరువుకి ఇన్లెట్ అవుట్లెట్ కరెక్ట్గా ఉందా లేదా ఓవర్ఫ్లో, ఇవన్నీ కూడా ఒక సైంటిఫిక్ అప్రోచ్తో వెళ్ళబోతున్నాం. డెఫినెట్లీ మంచి ఫలితాలు సాధిస్తాం.
gopalapuram నియోజకవర్గం అంటేనే అప్లాండ్ ఏరియా, పూర్తిగా మెజారిటీ గ్రామాల్లో ఇప్పటికీ కూడా పవర్ కట్ కొనసాగుతూనే ఉంది. 9 గంటల పాటు కరెంట్ ఉంటే కొన్ని ప్రాంతాల్లో 9 గంటల పాటు కరెంట్ లేని పరిస్థితి. దాన్ని ఎలా నివారిస్తారు?
అంటే గతంలో ఒక ఇర్రెగ్యులారిటీ ప్రాక్టీస్ వచ్చేసింది, దాన్ని అంతా ఇప్పుడు రెగ్యులరైజ్ చేస్తున్నాం. అటు విద్యుత్ కావచ్చు, విద్యుత్ వాడకం కావచ్చు, విద్యుత్ సరఫరా కావచ్చు, వీటన్నిటిని స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం. అంటే మీకు ఎలాంటి వినియోగం ఉందో దానికి తగ్గట్టుగా సప్లై విత్ క్వాలిటీ. అదేవిధంగా ఎలక్ట్రికల్ పోల్స్ పాతవైపోవడం, వైర్లు తెగిపోవడం, లోక డౌన్ అయిపోవడం, ఇవన్నీ కూడా మేము ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ల వారికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ సర్వే చేస్తున్నాం, ఐడెంటిఫై చేసి ఖచ్చితంగా రిపోర్ట్ రాగానే ఆ లైన్స్ అది రిపేర్ చేయించడం కావచ్చు, అవసరమైతే కొత్త లైన్లు వేయడం కావచ్చు. ఏదైతే రైతులకు 9 గంటల నాణ్యమైన విద్యుత్తును 100కి 100% అందిస్తాం. ఎక్కడైనా ట్రాన్స్ఫార్మర్స్ కెపాసిటీ సరిపోకపోతే ట్రాన్స్ఫార్మర్స్ కూడా రీప్లేస్ చేసి మరి క్వాలిటీ పవర్ని అందిస్తాం.
రోడ్లు చూస్తే చాలా అధ్వానంగా ఉన్నాయి, రోడ్ల గుంట్ల తెలియని పరిస్థితులు ఉన్నాయి. వాటిని ఎట్లా మీరు పునరుద్ధరిస్తారు?
అదే చెప్తున్నాం కదండి, గత 5 ఏళ్ల వైసీపీ పాలన ప్రజల పాలిట శాపం, ఇది అన్ని రంగాల్లో. కాబట్టి ఇప్పుడు వచ్చిన తర్వాత పునర్నిర్మాణం జరుగుతుంది. విధ్వంసం దిశగా నడిచిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ పాలన వచ్చినప్పటి నుంచి పునర్నిర్మాణ దిశగా పాడుగులేస్తుంది. ఖచ్చితంగా ఇప్పటికిప్పుడు కాకపోయినా దశల వారీగా వీటిని అన్నింటినీ రెక్టిఫై చేస్తాం. ఒక మంచి పాలన అందించడంతో పాటు అభివృద్ధిని కూడా మేము అందిస్తాం.
సురక్షిత ప్రాంతాలకు తరలించే పునరావాస కేంద్రాలు ఎన్ని ఏర్పాటు చేశారు మీ నియోజకవర్గంలో?
అంటే ప్రస్తుతానికి మా నాయకులు, అంటే ఇటు ప్రభుత్వమే కాదు, మా పార్టీ నాయకులు కూడా ప్రతి గ్రామంలో అప్రమత్తంగా ఉన్నాం. మేమందరం నిరంతరం చర్చలు జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా మా నాయకులందరూ ఇక్కడే ఉన్నాం. ఎలాంటి సమస్య కన్నా తక్షణం స్పందించే మనస్తత్వం ఉన్న నాయకులు మేమంతా అప్రమత్తంగా ఉన్నాం. ఏ చిన్నదైనా ప్రజలను తరలించడం కానీ, వాళ్ళు సురక్షిత ప్రాంతాల్లో పెట్టడం కానీ, వరద తీవ్రత పెరిగితే వాళ్ళకి ఆహారాన్ని అందించడం కానీ, అదేవిధంగా వైద్యాన్ని అందించడం కానీ, ఇవన్నీ కూడా చేయడానికి మేము పూర్తి సంసిద్ధతతో ఉన్నాం.
ఫైనల్గా ఎమ్మెల్యే గారు ఏ ప్రాంతాల్లో రేపటి నుంచి పర్యటన చేయబోతున్నారు? ప్రజలు మిమ్మల్ని ఎప్పుడు కలుసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి?
నిరంతరం ప్రజల మధ్యనే ఉన్నామండి, ప్రజలతోనే ఉన్నాం. ఇక్కడ సెలవులు లేవు, విరామం లేదు, విశ్రాంతి లేదు. ప్రజలతో మమేకమై ప్రజల్లో భాగమై ఉన్నాము. కాబట్టి కలవడానికి కానీ, సమస్యలు చెప్పడానికి కానీ, లేదు సమస్యలు పరిష్కరించే దిశగా మేము అడుగులేయడానికి కానీ ఎప్పుడు కూడా స్వేచ్ఛతోనే ఉన్నాం.
ప్రక్షాళన తీసుకు అడుగులేయబోతున్నారు. మరి అధికారులు, గతంలో ఉన్న అధికారులు కూడా ఉన్నారు, అది కూడా ప్రక్షాళన చేసే ఆలోచన చేస్తున్నారా?
అంటే గతంలో అధికారులందరూ కూడా తప్పు పట్టక్కర్లేదు. చాలామంది పనిచేయడానికి సిద్ధంగా ఉన్న గత ప్రభుత్వం కక్ష వేధింపులు దిశగా ప్రయాణం జరిగింది. ఈ ప్రభుత్వం అలా ఉండదని ప్రభుత్వ అధికారులు కూడా చాలా క్లియర్గా తెలుసు. వాళ్ళు కూడా మానసికంగా సిద్ధపడ్డారు. ఒకళ్ళు ఇద్దరు ఇంకా ఏమన్నా పాత రుచులతో అలా ఉంటే వాళ్ళ ఇంటికి సాగనంపి మా పని మేము చేసుకుంటూ ముందుకెళ్తాం.
ఓకే. ఈ 3 రోజుల వరదల వల్ల ప్రజలు నష్టపోయి ఉన్నారు కాబట్టి గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో విధ్వంసమైన పరిపాలనే కాకుండా డ్యాములు, ప్రాజెక్టులు కూడా పట్టించుకోకుండా గుర్రపు డెక్కలు పెరిగిపోవడం వల్ల కూడా ఈవేళ గ్రామాల గ్రామాలు మునిగిపోయే పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితి ఈ 5 సంవత్సరాలు లేకుండా ఒక ప్రణాళికాబద్ధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో చర్చించి గోపాలపురం నియోజకవర్గంలో పర్టికులర్గా ప్రాజెక్టులు కానీ, అదేవిధంగా ప్రజలు ఏమైతే ఇబ్బందులు పడుతున్నారో అవి ఇబ్బందులు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో గోపాలపురం నియోజకవర్గం ఉండాలి. అదేవిధంగా అభివృద్ధి సంక్షేమంలో ముందుకు తీసుకెళ్ళడానికి అన్ని విధాలుగా ప్రణాళిక రూపొందించబోతున్నాం. ఎమ్మెల్యేగా గోపాలపురం నియోజకవర్గంలో నిరంతరం అందుబాటులో ఉంటున్న గోపాలపురం ఎమ్మెల్యే గారు ప్రజలు ఎప్పుడైనా కలవచ్చు, మీ సేవకుడిగా మీ ముందుంటా అని చెప్పి అంటున్నారు గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు గారు. రానున్న రోజుల్లో గోపాలపురం నియోజకవర్గ అభివృద్ధి మీద మళ్ళీ ఇంకొకసారి MTV channel ప్రత్యేకమైన ఒక స్పెషల్ ఫోకస్ కార్యక్రమాన్ని చేపట్టబోతుంది. తాజాగా ఈ 2-3 రోజులు ఉన్న వరదల వల్ల ప్రజలకు అందుబాటులో ఉన్న తీరును బట్టే ఎమ్మెల్యే గారితో ఈరోజు ఇష్టాగోష్ఠిగా MTV interview చేసింది. ఖచ్చితంగా ఈ గోపాలపురం నియోజకవర్గం ఉన్న ప్రత్యేకతని ఎంతోమంది ప్రముఖులు ఈ కాన్స్టిట్యున్సీని పరిపాలించారు, పాలకులుగా ఉన్నారు. మరి యువకుడిగా ఉన్న మద్దిపాటి వెంకటరాజు గారు కూడా ఖచ్చితంగా అదే కోవలో వెళ్తూ ఈ నియోజకవర్గాన్ని ఒక ఉన్నత స్థాయిలో ఏపీలోనే ఒక ప్రత్యేకమైన నియోజకవర్గంగా గుర్తింపు పొందడానికి కూడా అవకాశం కల్పిస్తా అని చెప్పి అంటున్నారు గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు గారు. వీడియో జర్నలిస్ట్ సునీల్ కుమార్తో మాణిక్యారావు, MTV, Nallajerla.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
అయ్యో!
ఏ ఏ ఏ
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.